Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఏం చేస్తున్నారు? బ్రేక్ఫాస్ట్లు అయిపోయాయా? మీ కాఫీలు టిఫిన్లు అయిపోయాయా? అలాగే మీ టిఫిన్ ఏంటో కామెంట్ చేయండి. నేనైతే మ్యాగీ చేశాను అనమాట. చాలా రోజులైంది మ్యాగీ చేయక, మ్యాగీ చేశాను. ఇదిగోండి మ్యాగీ అయితే రెడీ అయిపోయింది ఇద్దరికి, నాకు దీపుకి. ఇక్కడ దీపు అయితే లేచాడండి. లేచి బ్రష్ చేసేసుకున్నాడు, ట్యాబ్లెట్ వేసేసుకున్నాడు, రెడీగా ఉన్నాడు గుడ్ మార్నింగ్ చెప్పడానికి. చెప్పు నాన్న గట్టిగా.
కమాలే కమాలే.
గుడ్ మార్నింగ్. ఏం చేస్తున్నావు? బ్రష్ చేసుకున్నావా?
ఆ
ట్యాబ్లెట్ వేసుకున్నావా? ఆకలేస్తుందా? ఆకలి వేయట్లేదా?
నేను టాటా.
మ్యాగీ తినవా? తింటావా? దీపు తినేసేయ్, ఓకేనా? మ్యాగీ ఇష్టమేనా నీకు? ఓకేనా?
ఓకే.
ఓకే అండి, ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అయితే మ్యాగీ అనమాట. మా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. మా ఛానల్ మీరు అందరు సపోర్ట్ చేస్తారని అయితే మేము నమ్ముతున్నాము, అలాగే కోరుకుంటున్నాము కూడా. ప్లీజ్ ప్లీజ్ మా ఛానల్ సపోర్ట్ చేయండి. దీపు వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ చెప్పినానా?
బాయ్.
బాయ్ అండి. మీ అందరు బ్రేక్ఫాస్ట్లు ఏంటో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఓకే అండి.